నమస్తే, జర్నలిస్ట్ మందగిరి. ఆంధ్రప్రదేశ్లో శాసనసభకు ఎన్నికయ్యి అత్యధిక మెజార్టీ సాధించిన మరియు అత్యల్ప అతి తక్కువ మెజార్టీతో విజయం సాధించిన కొంతమంది వివరాలు మీ దృష్టికి తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తా. ఆంధ్రప్రదేశ్లో గాజువాక శాసనసభ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన పల్లా శ్రీనివాస్ యాదవ్ ఇతను 95,235 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అదేవిధంగా రెండో నియోజకవర్గం భీమిలిలో గంటా శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఇతను కూడా 92,401 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మరో మూడో నియోజకవర్గం మంగళగిరి శాసనసభ నియోజకవర్గం నుంచి నారా లోకేష్ 91,413 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అదేవిధంగా పెందుర్తి శాసనసభ నియోజకవర్గం నుంచి పంచకర్ల రమేష్ జనసేన పార్టీ అభ్యర్థి 81,870 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అదేవిధంగా నెల్లూరు సిటీ నారాయణ, పొంగూరు నారాయణ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఈయన 72,489 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. తణుకు శాసనసభ నియోజకవర్గం నుంచి ఆరిమిల్లి రాధాకృష్ణ టీడీపీ అభ్యర్థి 72,121 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అదే కాకినాడ రూరల్ నుంచి జనసేన పార్టీ అభ్యర్థి పంతం వెంకటేశ్వరరావు అలియాస్ పంతం నానాజీ 72,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. రాజమండ్రి సిటీ నుంచి ఆదిరెడ్డి శ్రీనివాస్ టీడీపీ అభ్యర్థికి పోటీ చేసిన ఈయన 71,404 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అదేవిధంగా విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం నుంచి రామకృష్ణ బాబు వెలగపూడి, ఇతను టీడీపీ అభ్యర్థి 70,877 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అదేవిధంగా పిఠాపురం నుంచి కొణిదెల పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అభ్యర్థిగా ఇతను 70,279 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అదేవిధంగా ఇప్పుడు అతి తక్కువ మెజార్టీతో విజయం సాధించిన వారి యొక్క వివరాలు మీ దృష్టికి తీసుకుని వస్తా. మడకశిర ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ ఎంఎస్ రాజు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి 351 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. గిద్దలూరు శాసనసభ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముత్తముల అశోక్ రెడ్డి 973 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. దర్శి శాసనసభ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పూచేపల్లి శివప్రసాద్ రెడ్డి 2,456 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. రాయచోటి శాసనసభ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రామ్ ప్రసాద్ రెడ్డి 2,495 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అదేవిధంగా మనం ఆలూరు లోక్సభ నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బి విరూపాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 2,831 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మొత్తం మీద మనం 70,000 పై చిలుకతో మెజార్టీతో విజయం సాధించిన వారిని, 3,000 ఓట్ల లోపుతో విజయం సాధించిన వారి వివరాలను మీ దృష్టికి తీసుకుని వచ్చా.